Bharat today Telugu news కి స్వాగతం. నల్లగొండ జిల్లా పెద్దఆడిచర్లపల్లి మండలం కోదండపురం వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎదురుగా నాగార్జున సాగర్ హైవేపై బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మృతుల బంధువులు ధర్నా రాస్తారోకో నిర్వహించారు. మృతుని బంధువులు తెలిపిన వివరాల ప్రకారం కొండమల్లెపల్లి మండలం అబ్బాబోయినగూడెం చెందిన నర్రా నరసింహ కోదండపురం ట్రీట్మెంట్ వాటర్ ప్లాంట్లో 3 రోజులుగా మేస్త్రి పనిచేస్తున్నాడు. ప్లాంట్లో ఫేజ్ 1 భవనంపై లీకేజీ పనుల మరమ్మతులకు గాను వర్క్ కాంట్రాక్టర్తో ఒప్పందం కుదుర్చుకుని పనులు చేపడుతున్నారు. ఈ క్రమంలోనే శనివారం సాయంత్రం ప్రమాదవశాత్తు కాలుజారి కింద పడి మృతి చెందాడు. దీంతో మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ హైవేపై బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో ఆందోళన చేపట్టారు. సహకరిస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
ముందరనే మన అబ్బాయి రూమ్లో ఉంటాయి, ఆ అబ్బాయితో తీపిస్తా, వస్తున్నా.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. మృతుని కుటుంబానికి వెంటనే, మృతుని కుటుంబానికి వెంటనే, మృతుని కుటుంబానికి వెంటనే, మృతుని కుటుంబ
నువ్వు సపడేకమ్మా, నువ్వు సపడేకు, పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు సతీ.
నా పేరు శ్రీకాంత్, నరసింహ కొడుకు నేను. మా నాన్న ఇక్కడ పనికొచ్చి చనిపోయిండు. కానీ మాకు తెలియకుండానే డైరెక్ట్ మార్చరీకి తీసుకెళ్ళిన తర్వాత మాకు చెరువులో పడ్డారని చెప్పారు. కానీ ఇక్కడ జరిగింది ఒకటి, అక్కడ వాళ్ళు చెప్పింది ఒకటి. మాకు న్యాయం జరగాలి. మా నాన్న అసలు ఎట్లా చనిపోయిండు, ఎవరు తీసుకొచ్చారు, అదంతా మాకు తెలియాలి. మాకు న్యాయం జరగాలి. మాకు మా నాయనే పెద్ద దిక్కు, మాకు న్యాయం జరగాలి. తీసుకొచ్చింది ఎవరు?
వాళ్ళు రావాలి మా ముందరికి,
మాకు గవర్నమెంట్ తరఫున మాకు ఏం న్యాయం చేస్తారు? మాకు ఏమైనా జాబ్ ఇప్పిస్తారా, ఏం ఇప్పిస్తారు, మాకు ఏందనేది న్యాయం జరగాలి.
ఎట్లా జరిగింది? అనుమానం ఏమైనా ఉందా మీకు అట్లా ఆ రకంగా ఏమైనా?
వాళ్ళు రావాలి నా ముందరికి. నాకు చెప్పాలి ఇప్పుడు. నేను సంతకం పెట్టకుంటే ఈ నుంచి నేను ఎవరు తీసుకుపోయారు చెప్పాలి.
అయితే
నీ పేరు ఫస్ట్ చెప్పు, తర్వాత
నా పేరు ముదిగొండ లక్ష్మయ్య, భవన కార్మిక సంఘం అధ్యక్షుని కొండమల్లెపల్లి. మా సంఘం సభ్యుడు నర్ర నరసింహ ఈ కోదండపురం అనే ప్లాంట్లోకి వచ్చిండు పనికి. ఆ తీసుకొచ్చిన కాంట్రాక్టర్ ఎవరో తెలియదు మాకు ఇంతవరకు, మేస్త్రి ఎవరో తెలియదు. ఆ తీసుకొచ్చిన పని మీద పనిచేసే క్రమంలో జారి కింద పడడం జరిగింది. స్పాట్లో చనిపోయిండు. చనిపోయిన తర్వాత అతన్ని కనీసం మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, మా సంఘానికి కానీ మాకు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆటోల బస్సుల కవర్ల మూట కట్టుకొని తీసుకొచ్చి దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో దాన్ని పోస్ట్ మార్టం ఆఫీస్లో పోస్ట్ మార్టంలో పడేసారు. మాకు తర్వాత మెల్లగా ఇన్ఫర్మేషన్ దొరికింది. ఇన్ఫర్మేషన్ దొరికి మేము దాడా తీస్తే ఏ కాంట్రాక్టర్ ఫోన్ లేపుతలేడు, ఏ మేస్త్రి ఫోన్ లేపుతలేడు. తగిన మాకు నరసింహ కుటుంబానికి తగిన న్యాయం జరగాలి. వాళ్ళ కొడుకుకు ఒక ఉద్యోగం ఇవ్వాలి, 50 లక్షల రూపాయలు ఎక్స్రే ఇవ్వాలి, అతని కుటుంబాన్ని ఆదుకోవాలని గవర్నమెంట్కి వినతి చేస్తుంది.
రైట్. మల్లెపల్లి గ్రామానికి చెందిన నరసింహ గారు భవన కార్మికుల మేస్త్రి పనిచేస్తున్నాడు. మా దగ్గర ఉన్న ఇక్కడ రంగారెడ్డిగూడెం HMW plant phase 1లో ఆ స్లాబ్ ఏదో బిల్డింగు లీకేజ్ అవుతున్నదని చెప్పేసి దానికి సంబంధించిన కాంట్రాక్టర్ ఎవరైతే ఉపేందర్ ఉన్నాడో ఆ టెండర్దారు, అదేవిధంగా డి బాబురావు నాయక్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆ వర్క్స్ ఎవరైతే చూస్తున్నారో నా డి గారే చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన టెండరులో భాగంగా ఇతన్ని పనికి తీసుకుపోయినాడు కాంట్రాక్టర్ ఉపేందర్ అంటే ఆయన. తీసుకుపోయి స్లాబ్ పనిలో భాగంగా నిర్లక్ష్యంగా పైన అసలు అంటే ఏం జరిగిందనేది ఎవరికి తెలియదు. చనిపోయిండు. చనిపోతే అక్కడ ఆఫీసులో HMW చాలా వెహికల్స్ ఉంటాయి. ఏమన్నా ప్రాణం ఉండి ఉంటే ఎమ్మటే హాస్పిటల్కి తీసుకుపోయి స్పందించాలి. అలా కాకుండా 108 చేసిన, నేనే ఫోన్ చేసిన, 108 చేసిన, 108 రాలేదు. మల్లెపల్లి ఎస్ఐ గారు వచ్చి తీసుకుపోయిండు ఆటోలో ప్యాసింజర్ ఆటో. అయితే ఎందుకు సార్ అలా చేసినంటే ఆ ఫార్మాలిటీస్ చనిపోయినప్పటికీ ఆయన డిఈ ఒప్పుకున్నాడు. చనిపోయినాక ఆడ ఇంకా చేసేది ఏముంటుంది, ఆటో ఎందుకు, అలా భార్య కుటుంబానికి చెప్పి ఆడ పంచనామా చేసి తీసుకుపోవాలి. అంత అత్యవసరంగా అంత దొంగతనంగా తీసుకొని పోవాలి. లాడ్ అండ్ ప్రాబ్లం కూడా లేదు లోపల, అది గేటే ఉంటుంది కాబట్టి అలా కుటుంబ సభ్యులకు చూపించి ఆ పంచనామా చేసి తీసుకుపోతే అతనికి అలా కూడా అనుమానం లేకుండా ఉండే. కానీ ఇది పలు విధాలుగా అనుమానాలకు తావిస్తున్నది. అంతేకాకుండా నిన్న నుంచి కూడా అధికారులు కానీ ఆ కాంట్రాక్టర్ కానీ వీళ్ళతో ఎవరు కూడా అందుబాటులో లేరు, ఎవరు మాట్లాడకుండా ఇంతవరకు కాలయాపన చేశారు. కాబట్టి భవన కార్మికులు వీళ్ళంతా వచ్చి ఎట్లైనా చేయాలంటే మా బీఆర్ఎస్ పార్టీ మండల పక్షాన ఇక్కడ మీకు మద్దతు ఇస్తే మీకు సపోర్ట్ చేస్తాం. తప్పకుండా న్యాయం జరగాలి కుటుంబానికి. కుటుంబంలో పెద్ద దిక్కైనటువంటి వాళ్ళ బాబు ఉన్నాడు, అతనికి క్యాంపులో ఫేస్ 1లో ఉన్నటువంటి డి గారు ఎమ్మటే స్పందించి అతనికి జాబ్ ఇవ్వాలి. అతన్ని కూడా ఒక 30 లక్షలు ఎక్స్రేస్ ప్రకటిస్తేనే వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు మేము సపోర్ట్ చేస్తాం, మద్దతుగా ఇక్కడనే కూర్చుంటామని మనం చేస్తాం.